హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం దళిత గిరిజనుల బడుగు బలహీన వర్గాల భూములే నిరుపేదలకు ఇచ్చినటువంటి అసైన్డ్ ల్యాండ్స్ని కొన్ని లక్షల ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ హోల్డ్ చేసేసి జియో నెంబర్ 596 పేరుతో సెక్షన్ 35 ఆఫ్ 2023 అనేటువంటి ఒక చట్టాన్ని చేసేసి ఎన్ని విధాలుగా పేద అమాయక రైతుల యొక్క భూముల్ని బలవంతంగా భయపెట్టి, వాళ్ళు ప్రలోభపెట్టి, దౌర్జన్యం చేసి దుర్మార్గంగా ఎంత పరిస్థితికైనా సరే దిగజారిపోయి తెగించి పేద అమాయక రైతుల భూములు ఏవైతే అసైన్ భూముల్ని వీళ్ళు రాయించుకున్నారో దాంట్లో భాగంగా సీనియర్ ఐఏఎస్ అధికారి, అప్పటి chief secretary doctor KS Jawahar Reddy గారు, వాళ్ళ యొక్క కుమారుడు, కింద ఉన్నటువంటి రెవెన్యూ స్థాయి అధికారులు, ఐఏఎస్ అధికారుల యొక్క బినామీలు, వైసీపీ మాజీ మంత్రులు వాళ్ళ బినామీలు, వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళ బినామీలు దోచుకున్నారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అసైన్ భూముల్ని 596 జీవో పేరుతో అని చెప్పి పదే పదే అనేకమైన ఆధారాలతో మేము వెల్లడించడం జరిగింది. కానీ అసైన్ ల్యాండ్స్ని రైతుల దగ్గర నుంచి, డీ పట్టాలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి అగ్రిమెంట్లు చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి రాయించుకొని దాన్ని ఫ్రీ హోల్డ్ చేసి దాన్ని వెనువెంటనే రిజిస్ట్రేషన్ చేయించుకోవడం ఒక ఎత్తు అయితే, నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇప్పుడు నేను చెప్పేటువంటి భోగాపురంలో బసవపాలెం అనేటువంటి ఒక విలేజ్ ఏదైతే ఉందో, ఈ భోగాపురంలో జరిగినటువంటి భాగోతం ఏదైతే ఉందో, బసవపాలెంలో ఏదైతే జవహర్ రెడ్డి వాళ్ళ బినామీ భూదోపిడీ ఏదైతే ఉందో, ఇది దేశ చరిత్రలోనే అత్యంత ఆశ్చర్యపోయే విధంగా ఇలా కూడా చేయొచ్చా అనేటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా నివ్వెరపోయేటువంటి పరిస్థితి ఇవాళ. ఇదే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు 2018 భోగాపురం ఎయిర్పోర్ట్కి అత్యంత సమీపం 2 కిలోమీటర్ల దగ్గరలో సర్వే నెంబర్ 22 నుంచి 25, అలాగే 74 ఎకరాల 49 సెంట్లు ఒక మెగా ఫుడ్ పార్క్ ఒక ప్రైవేట్ సంస్థకి ఇవ్వటానికి అప్పుడు ఏపీఐఐసి జోనల్ మేనేజర్ గారు విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి 3/7/2018లో ఇచ్చినటువంటి.